ఓం శాంతి. శివ భగవానువాచ. ఈరోజు మురళీ తారీఖు 25/3/2025. ఈరోజు తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు బాబా పిల్లలు, యజమానులు. తండ్రి వద్ద మీరు శరణు తీసుకోలేదు. కొడుకు ఎప్పుడూ తండ్రి శరణులోకి వెళ్ళడు. ప్రశ్న: మాయ విసిగించకుండా ఉండేందుకు ఏ మాటను సదా స్మృతి చేస్తూ ఉండాలి? సమాధానం: మేము తండ్రి వద్దకు వచ్చాం. వారు మాకు తండ్రే కాక శిక్షకుడు, సద్గురువు కూడా అయ్యారు. కానీ వారు నిరాకారులు. నిరాకార ఆత్మలైన మనల్ని చదివించేవారు నిరాకార తండ్రి. ఇది బుద్ధిలో గుర్తుంటే సంతోషపు పాదరస మీటరు ఎల్లప్పుడూ పైకెక్కి ఉంటుంది. అప్పుడు మాయ విసిగించదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, సినిమాలు నరకానికి వెళ్ళే దారి. అందువలన సినిమాలు చూడకండి. స్మృతి యాత్ర ద్వారా పావనంగా అయ్యి ఉన్నత పదవిని పొందాలి. ఈ పాత ప్రపంచముపై మనస్సు ఉంచుకోరాదు. రెండో పాయింట్, మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖమునివ్వరాదు. మధురాతి మధురమైన మాటలు అందరి చెవులకు వినిపించాలి. అందరికీ తండ్రి స్మృతినిప్పించాలి. బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితో జోడించాలి. వరదానము: స్మృతి అనే స్విచ్ను ఆన్ చేసి ఒక్క సెకండులో అశరీరి స్థితిని అనుభవం చేసే ప్రీతి బుద్ధి భవ. స్మృతి అనే స్విచ్ను ఆన్ చేసి ఒక్క సెకండులో అశరీరి స్థితిని అనుభవం చేసే ప్రీతి బుద్ధి భవ. వివరణ: ఎక్కడైతే ప్రభువుపై ప్రీతి ఉంటుందో అక్కడ అశరీరిగా అవ్వడం ఒక్క సెకండ్ యొక్క ఆటతో సమానం. ఎలాగైతే స్విచ్ ఆన్ చేస్తూనే అంధకారం సమాప్తమైపోతుందో అలా ప్రీతి బుద్ధి గల వారిగా అయ్యి స్మృతి అనే స్విచ్ను ఆన్ చేస్తే దేహము మరియు దేహ ప్రపంచపు స్మృతి అనే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇది ఒక్క సెకండ్ యొక్క ఆటయే. నోటి ద్వారా బాబా అని అనడంలో కూడా సమయం పడుతుంది, కానీ స్మృతిలోకి తీసుకువచ్చేందుకు సమయం పట్టదు. ఈ బాబా అనే శబ్దమే పాత ప్రపంచాన్ని మర్చిపోయేందుకు ఆత్మిక బాంబు వంటిది. స్లోగన్: దేహభావపు మట్టి యొక్క బరువు నుండి అతీతంగా ఉంటే డబల్ లైట్ ఫరిస్తాలుగా అవుతారు. దేహభావపు మట్టి యొక్క బరువు నుండి అతీతంగా ఉంటే డబల్ లైట్ ఫరిస్తాలుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.